తల్లి పేరు సాల్మాన్ రాజ్ ఓకే ఎక్కడ ఉంటారు లేదు ఎక్కడ ప్రాపర్ ఆంధ్ర తినాలి ఇక్కడ ఇది ఏరియా ఏమంటారు గాంధీలో పి ఏంది స్పెషలైజేషన్ ఫోరెన్సిక్స్ మీ దగ్గర కొద్దిగా గంజాయి డ్రగ్స్ ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది మేము సర్చ్ చేసేటంటే ముందు మీరే ఓపెన్గా చూపించండి ఉన్నాయా చూపి

మెట్ పొగైన్ మెత్తన్ కోకెనన్ సర్ ఓకే మెట్ సర్ అది ఎండి ఎండి ఆ ఎండి ఎండి ఓకే వైట్ కలర్ ఇంకో బైట్ సర్ ఓకే కోక్ గుడము ఇదేనా ఆపనాలి కోక్ ఇది కోక ఓకే దీని మెట్ కోక్ ఇవన్నీ అంటే రోల్ అంటే స్మోక్ చేయడానికే ఆ సర్ ఇల్లు ఓకే ఏంటిది బాబు ఇవి టిహెచ్సి గమ్మిస్ సార్ గమ్మీస్ సార్ ఏమంటారు ఇవి టిహెచ్సి గమ్మిస్ టిహెచ్సి గమ్మీస్ సార్ ఓకే దేంతో ఉంటుంది బాబు అది సార్ అవి నేను టూ ఫైవ్ ఇవి ఇవి పేపర్స్ ఎల్ఎస్డి పేపర్స్ ఎల్ఎస్డి పేపర్స్ నాలుగు నాలుగు ఎనిమిది పది పది అందులో అవి వేరే సేమ్ ఎల్ఎస్డి పేపర్స్ కానీ డిఫరెంట్ ఇవన్నీ ఉన్నాయి రెండా ఒకటి ఓకే ఇక్కడ బాబు ఇవ్వని మరి నీకు నాకు శరత్ ప్రమోద్ అండ్ వాళ్ళు కాంటాక్ట్ సరిగ్గా వాళ్ళు ఏమైపోయి ప్రమోద్ సందీప్ సందీప్ ఓకే వాళ్ళకి ఢిల్లీలో కాంటాక్ట్ ఉండదు ఎవరికి ఢిల్లీలో కాంటాక్ట్ ఢిల్లీలో కాంటాక్ట్ అతను బెంగళూరులో డెడ్ డ్రాప్ చేస్తాడు ఎవరు ఆయన ఇస్తారు ఆయన వాళ్ళు అంటే అల్లదే అంతా ఇది శరత్ ఢిల్లీ కాంటాక్ట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేస్తాడు ఆ ఢిల్లీ కాంటాక్ట్ పర్సన్ వాళ్ళ నెట్వర్క్ ద్వారా బెంగళూరులో డెడ్ డ్రాప్ వేపిస్తాడు వేపిస్తాడు శరత్ ప్రమోద్ సందీప్ వీళ్ళు ఎవరైనా వెళ్ళి తీసుకొచ్చేసి మనకి ఇస్తా ఉంటారు మన శరత్ ప్రమోద్ సంధి సందీప్ వీళ్ళు ఎవరైనా బెంగళూరు పోయి ఆ డెడ్ డ్రాప్ తీసుకొని వస్తారు వస్తారు ఓకే నువ్వు ఎప్పుడన్నా వెళ్ళినావా నేను ఒకసారి వెళ్ళినా సార్ ఒక్కసారి ఓకే మరి నీ దగ్గర అయితే పెట్టినవి సరే నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది సార్ ఆ లో ఉంటే అవి క్వాలిటీ ఉంటాయి అన్నట్టు మనం లో పెట్టకుండా ఏమైతే కరిగిపోతుంది లిక్విడ్ అయిపోతుంది ఓకే ఇప్పుడు ఏం చేస్తావు మరి నేను జస్ట్ ఐ యూస్ టు కన్ఫ్యూస్తారు ఎండ